Hello friends, welcome back to Aadhya Sarees Collections. ఈరోజు నాకు తెలిసిన ఒక చిన్న హెల్దీ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఎప్పుడు వెజిటేబుల్స్ మనకి సడన్గా అవైలబుల్గా ఉండకున్నా ఈ రెసిపీని చేసుకోవచ్చు. లేదంటే కనుక మనం వెజిటేబుల్స్ తిని బోర్ కొట్టి నాన్ వెజిటేరియన్స్ కాకుండా ఉన్న వాళ్ళకైతే బాగుంటుందండి ఈ రెసిపీ. ఇది వచ్చేటప్పటికి సోయా గ్రాన్యూల్స్ అనమాట. అంటే మనకి సోయా దొరుకుతుంది కదండి, మిల్ మేకర్ అంటారు. వాటిని ఇలా క్రంచెస్ లాగా కూడా మనకి దొరుకుతాయి. నేనైతే ఇవి వాటర్లో నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. దీనికి కావాల్సిన ఐటమ్స్ చెప్తాను నేను. ఇది వచ్చేటప్పటికి ఆనియన్స్ కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకోవాలి. అండ్ టమాటోస్ కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకోవాలి. మిర్చి అండి, సాజీరా, లవంగ, దాల్చిన చెక్క. సో ఇవన్నమాట. చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంటే నాన్ వెజ్ తినని వాళ్ళకి ఒక డిఫరెంట్ టేస్ట్ ట్రై చేయాలనుకుంటే కనుక ఈ రెసిపీ చాలా చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామండి. సో ఇలా కడాయి తీసుకున్నానండి అండ్ ఆయిల్ వేసాను. ఇది కొంచెం హీట్ అయ్యాక మనము మసాలా దినుసులు వేసుకుందాము. దీనికి కాంబినేషన్గా పచ్చి పులుసు చాలా బాగుంటుందండి. సో ఆనియన్ వేసి పచ్చి పులుసు చేసుకుంటే కనుక చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీతో కాంబినేషన్. సో మనం ఇలా హీట్ అవ్వగానే, మోడరేట్గా హీట్ అవ్వగానే మనం మసాలా దినుసులు మొత్తం వేసేస్తున్నామండి. సాజీరా, ఇలం ఇలాచి, దాల్చిన చెక్క, సో ఇవన్నీ వేస్తున్నాము. ఇలా కొంచెం ఫ్రై అవ్వగానే మనం మిర్చీలు వేద్దామండి. మిర్చీలు కొంచెం తక్కువగానే వేసుకోవాలి మిర్చీలు, ఎందుకంటే మనం మసాలా వేస్తున్నాం కదా. ఆనియన్స్ ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం వెయిట్ చేయాలండి. సో చక్కగా ఇలా ఫ్రై అవుతున్నాక మనము ఇందులో పసుపు వేద్దామండి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడను, ఓన్లీ అల్లమే వాడతాను. ఇది సాల్ట్, కొంచెం ఆనియన్స్ వరకు సాల్ట్ వేసుకుందాం. ఆ తర్వాత మళ్ళీ మనం సోయా క్రంచ్ వేసుకున్నాక సాల్ట్ వేస్తాము. ఇలా కలర్ఫుల్గా ఉంది కదా, మిక్స్ చేద్దాం. ఇది కొంచెం సాల్ట్ వేయగానే ఆనియన్ అనేది మగ్గిపోతుంది కదా, ఆ తర్వాత టమాటో వేసేద్దాం. ఇలా చక్కగా ఆయిల్ తేలుతున్నాక మనం దీంట్లో టమాటో వేసేద్దామండి.
సో ఇందాక సాల్ట్ వేసుకున్నాం కదా, ఇది మగ్గిపోయే వరకు మనం దీని మీద మూత పెట్టేసుకుందాం. సో ఇప్పుడు ఒకసారి అయితే మూత తీసేసి చూద్దామండి ఎలా ఉందో కర్రీ అనేది. టమాటోస్ మొత్తం మగ్గిపోయాయి చూసారు కదా. సో నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడనండి, ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోవచ్చు. నేను జనరల్గా అంటే వెల్లుల్లి తినను, సో అందుకోసమే నేను వెయ్యను. అండ్ కారం కూడా మనం ఇలా వేసుకుంటున్నాం, ఒక హాఫ్ స్పూన్ అండి. ఆ తర్వాత కొంచెం ధనియాల పొడి ఎక్కువ వేసుకుందాం, టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే దీంట్లో గ్రేవీ అంటూ ఏమీ ఉండదు ఎక్కువ, టమాటోస్ వల్లనే గ్రేవీ వస్తుంది కాబట్టి. సో ఇలా వేసేసి ఒక్కసారి మిక్స్ చేద్దాం. ఆయిల్ అంతా తేలిపోయింది, చాలా బాగుంది, చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. అండ్ ఇందులో మనం ఇప్పుడు మనం సోయా నానబెట్టుకున్నాం కదా, ఈ సోయా గ్రాన్యూల్స్ అనేది వేసేద్దాం. వాటర్లో ముంచి వీటిని మొత్తం స్క్వీజ్ చేయాలండి, వాటర్ అంతా కూడా స్క్వీజ్ చేసేసేయాలి. అంటే మనం పెద్ద ప్రొఫెషనల్స్ కాదు కదా షూట్ చేయడంలో. ఇలా సో ఒక్కసారి దీన్ని మిక్స్ చేద్దాం. నేనే షూట్ చేస్తూ వంట చేస్తున్నాను, సో ఏమైనా అటు ఇటుగా వస్తే లైట్ తీసుకోండి, షూటింగ్ అనేది కంటెంట్ ఇంపార్టెంట్ కదా. సో ఇలా మిక్స్ చేద్దాం. సో మనం ఇందాక ఆనియన్స్ వరకే సాల్ట్ వేసుకున్నాము, ఇప్పటికి కర్రీ సరిపడా సాల్ట్ వేద్దాం. ఇప్పుడు కర్రీకి సరిపడా కొంచెం సాల్ట్ వేద్దామండి. కొంచెం సాల్ట్ కరెక్ట్గా ఉంటేనే బాగుంటుంది. నేను నేను నేనైతే కొంచెం తక్కువనే తింటాను సాల్ట్, కానీ మా వారు మాత్రం పర్ఫెక్ట్గా ఉండాలంటారు. సో ఇలా అన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా మంచిగా దగ్గరికి అయిపోయింది. కాకపోతే వాటర్ కంటెంట్ అంతా పీల్చి టేస్టీ కావడానికి ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ పడుతుందండి, ఓకేనా? అంటే ఈ పచ్చిదనం అంతా పోవాలి, పచ్చిదనం పోయి కొంచెం ఆ ఫ్లేవర్ అనేది ఇంగ్రీడియంట్స్కున్న ఫ్లేవర్ అంతా దీనికి పట్టాలన్నమాట. ఆ తర్వాత ఆఫ్ చేసుకోవడమే. ఇలా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాక ఆఫ్ చేసుకుందామండి. ఇప్పుడు నా స్టైల్లో పచ్చి పులుసు ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది చింతపండు రసం అండ్ ఇది కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనమాట. మీ అందరికీ తెలుసు, ఇది కొత్త ఏం కాదు, అందరికీ వెల్ నోన్ రెసిపీ. సో ఆయిల్లో మనం ఇప్పుడు ఇలా కావాల్సినవి అన్నీ వేసేసుకుంటున్నామండి. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ హీట్ అయిపోయింది, నేను ఒకటేసారి వేసేస్తున్నాను ఫాస్ట్గా అయిపోవడానికి. అండ్ మా ఇంట్లో కరివేపాకు, కొద్దిగా పసుపు, అంతే. ఆఫ్ చేసేస్తున్నాను. అండ్ ఆఫ్ చేసాక కొంచెం ఇంగు వేస్తున్నానండి.
ఇలా మిర్చి మర్చిపోయాను వేయడం, పర్లేదు ఆయిల్లో ఫ్రై అయిపోతుంది కదా. ఇది తీసి మనం ఇందులో వేసుకోవడమే. అండ్ ఆనియన్ ఇందులో వేసేస్తున్నాం. సరిపడా సాల్ట్ వేసుకుంటాము. ఇప్పుడు ఇందులో సరిపడా సాల్ట్ వేస్తున్నామండి. Two three spoon. Okay. So ఇందాక కర్రీకి కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. కర్రీ అయిపోయిందా చూద్దామా. సో ఇప్పుడైతే కర్రీ అయిపోయిందో చూద్దామండి ఒకసారి. వావ్, సూపర్గా ఉంది. సో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. పచ్చి వాసన అంతా పోయింది, చాలా చాలా బాగుంటుంది. సో ఇదన్నమాట మన రెసిపీ. సో మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి, చాలా బాగుంటుంది. సో వేడి వేడి అన్నంలోకి ఈ కర్రీ వేసుకొని పచ్చి పులుసుతో తింటే సూపర్గా ఉంటుంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కమెంట్ చేయండి. అండ్ మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాతో కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. Thank you so much for watching.